సత్యాన్ని విడిపించిన గ్రంథం ఇప్పుడు సత్యానికే సంకెళ్లు వేయడానికి వాడబడుతుంది. అలాంటి గ్రంథం ఇప్పుడు ప్రజలని మోసం చేయడానికి వాడబడుతున్నప్పుడు మనం ఏం చెయ్యలేకపోతున్నాం. ఎందుకంటే మనల్ని ఎదుర్కొంటున్నది కేవలం తప్పుడు బోధకులు కాదు, వారొక పెద్ద వ్యవస్థగా మారిపోయారు. దేవుని కంటే వాళ్ళ సంఘాలను, వాళ్ళ పేరు ప్రఖ్యాతలను, వాళ్ళ హోదాను, వాళ్ళ పలుకుబడిని, డబ్బు బలాన్ని, జనబలాన్ని గొప్పగా చేసి చూపిస్తున్నప్పుడు ఒక సామాన్య విశ్వాసి గొంతు ఎక్కడ వినిపిస్తుంది? సత్యం మాట్లాడే వాడిని ఒంటరిని చేసి సంఘం నుండి వెలివేసేంతగా వారి సామ్రాజ్యాలు బలపడిపోయాయి. వీళ్లకి ఆనాటి అవినీతి క్యాథలిక్ చర్చికి పెద్దగా తేడా ఏముంది? పేరుకు మాత్రమే మనం ప్రొటెస్టెంట్లం, కానీ ఆచరణలో మనం దేనిని నిరసించామో దానికే వారసుల్లా మారిపోయాం. వాళ్ల బాటలోనే ఈ ప్రొటెస్టెంట్ వర్గంలోని సంస్థలు చాలామంది నడుస్తున్నారు. కావాలంటే ఒక్కసారి పోల్చి చూసుకోండి మీకు తెలిసిన నాకు తెలిసిన పేర్లను, నిజం మీకే తెలుస్తుంది. వాళ్ళు భూములు కొన్నారు, సామ్రాజ్యాలు కట్టారు. మీరు రియల్ ఎస్టేట్ వెంచర్లు నడుపుతున్నారు, మెగా చర్చిలను నిర్మిస్తున్నారు. వాళ్ళు ప్రజల మనసులను, జీవితాలను కంట్రోల్ చేశారు. మీరు వాక్యాన్ని వక్రీకరించి భయాన్ని, అపరాధ భావాన్ని ఆయుధాలుగా వాడుతూ అదే పని చేస్తున్నారు. వాళ్ళు రాజులతో రాజకీయం చేశారు. మీరు రాజకీయ నాయకులతో వేదికలు పంచుకుంటున్నారు. మీరు కూడా రాజకీయాల్లోకి దిగుతున్నారు. ఓటు బ్యాంకు రాజకీయాలు నడుపుతున్నారు. వాళ్ళకి డబ్బంటే పిచ్చి, మీకు డబ్బే దేవుడు. మీ ప్రతి ప్రార్థన, ప్రతి ప్రకటన, ప్రతి కార్యక్రమం వెనుక ప్రవహించేది పరిశుద్ధాత్మ కాదు, డబ్బు. మనం దేనికోసమైతే సంస్కరణ తెచ్చుకున్నామనుకున్నామో మళ్లీ అదే గోతిలో పడిపోయాం. ప్రొటెస్టెంట్ అనే పదానికి ఉన్న అర్థాన్నే చంపేశాం. రోమ్లోని పోపు అధికారాన్ని ప్రశ్నించిన మనం ఇప్పుడు మన వీధుల్లోనే చిన్న చిన్న పోపులను సృష్టించుకున్నాం. వారిని ప్రశ్నిస్తే దేవుణ్ణి ప్రశ్నించినట్టుగా చూస్తున్నారు. ఈ కొత్త సామ్రాజ్యం మరింత ప్రమాదకరమైంది. ఎందుకంటే ఇది బైబిల్ చేతిలో పట్టుకుని యేసునామంలోనే నడుస్తోంది. అందుకే దీన్ని గుర్తించడం చాలా కష్టం. కానీ మార్టిన్ లూథర్ మనకు ఒక పాఠం నేర్పాడు. వ్యవస్థ ఎంత పెద్దదైనా, సాంప్రదాయం ఎంత పాతదైనా అది వాక్యానికి విరుద్ధంగా ఉంటే దానిని ప్రశ్నించి సరిచేయడమే నిజమైన సంస్కరణ. మరి ఈ మార్పు ఎప్పుడు సాధ్యం? ఈ కొత్త సామ్రాజ్యాల పునాదులు ఎప్పుడు కదులుతాయి? ఆర్భాటమైన సంగీతం, భావోద్వేగాలతో నిండిన ప్రసంగాలు, దీవెనలు, అద్భుతాల బోధలతో దారి తప్పిన మన ప్రజలకు నిజమైన దారి ఎప్పుడు కనిపిస్తుంది? దానికి ఉన్న సమాధానం ఒకటే. మన అరల్లోనూ కబోర్డ్స్లోనూ ఉన్న బైబిల్ని తెరిచి దుమ్ము దులిపి వాక్యాన్ని చూసినప్పుడు, పాస్టర్ల గొంతు కంటే దేవుని స్వరం మనకు స్పష్టంగా వినిపించినప్పుడు, వాక్యాన్ని ధ్యానించినప్పుడు, అప్పుడు మాత్రమే మనం సత్యం ఏంటో గ్రహించగలం. అప్పుడు మనకు అర్థమవుతుంది ఏది దేవుని నుండి వచ్చిందో, ఏది మనిషి మెదడులో పుట్టిందో అని, ఏది ఆత్మఫలమో, ఏది ఆశల వ్యాపారమో అని. ఆ సత్యమనే వెలుగుతో మాత్రమే మనం అసత్యమనే చీకటిలో చిక్కుకుపోయిన మనవారిని, మన కుటుంబాలను, మన స్నేహితులను, మన సంఘస్థులను తిరిగి దేవుని వైపు త్రిప్పగలం. ఇది వారిని విమర్శించడం కాదు, వారిని ప్రేమతో విడిపించడం. నిజమైన సంస్కరణ బయట వేదికల మీదనో, రాస్తారోకోల మీదనో, బంధుల మీదనో మొదలవదు. అది మన గదిలో మనం ఒంటరిగా మోకరించి దేవుని వాక్యాన్ని తెరిచినప్పుడు మొదలవుతుంది.